రైతు పక్షపాతి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తుందని రాష్ట్ర ఎక్సైజు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డిలు పేర్కొన్నారు. నూతనంగా ఏర్పాటు చేస్తున్న వ్యవసాయ కమిటీల్లోనూ అన్ని వర్గాలకు ప్రాధాన్యతనిస్తున్నారని వారు పేర్కొన్నారు. చైర్మన్, వైస్ చైర్మన్ తో పాటు సభ్యులుగా ఎన్నికైన వారంతా నిరంతరం రైతులకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. రైతులు మార్కెట్లోకి తీసుకొచ్చే ధాన్యాలకు గిట్టుబాటు ధర లభించేలా మార్కెట్ పాలకవర్గం చర్యలు చేపట్టాలన్నారు. మహబూబ్ నగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా బెక్కరి అనితా మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్ గా విజయ్ కుమార్ కమిటీ సభ్యులు పదవీ బాధ్యతలను చేపట్టారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డిలు హాజరై వారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority corporation chairman Obaidullah Kotwal, Mahabubnagar municipal chairman Anand Kumar Goud, Congress party నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు. చైర్మన్ గా ఎన్నికైన బెక్కరి అనితా మధుసూదన్ రెడ్డిని పాలమూరు రెడ్డి సేవా సమితి కార్యవర్గం ఘనంగా సన్మానించగా, వైస్ చైర్మన్ గా ఎన్నికైన విజయ్ కుమార్ ను ముదిరాజ్ సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు.
నూతనంగా ఎంపికైనటువంటి చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈనాడు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రైతు సమస్య పరిష్కారం కావాలి. రెండవది, రైతులు మనం చూస్తూ ఉన్నాం, ఇలా కొనుగోలుదారులు ఎదురుతారో జనరల్గా ఆ ఐదు శాతం పది శాతం తరుగు తీస్తూ ఉన్నారు. సో దీనిపైన కూడా శ్రద్ధ పెట్టాలా. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో శబాష్ అని ప్రభు పరిపాలన గొప్పగా ఉందనేటువంటి పేరు తెచ్చే విధంగా ఈ మార్కెట్ కమిటీ ఎదగాలని, మీకు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను అభినందిస్తూ.